దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బందులా? అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? పరిష్కారాల కోసం వెతుకుతున్నారా? ఏ ఆహారంతో ఆరోగ్యం లభిస్తుందని ఆలోచిస్తున్నారా? అయితే రండి, రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై నాలుగున ఒంగోలులో జరిగే సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం కార్యక్రమానికి హాజరుకండి. స్వతంత్ర శాస్త్రవేత్త, ఆరోగ్య ఆహార నిపుణులు కృషిరత్న డాక్టర్ ఖాదర్ వలి గారు పాల్గొని దేశీయ ఆహారం, ఆధునిక రోగాల నియంత్రణ, నిర్మూలనపై అవగాహన కల్పిస్తారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుంది. వేదిక కాపు కళ్యాణ మండపం, అంజయ్య రోడ్, పండరిపురం, ఒంగోలు, ప్రకాశం జిల్లా. కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. వేదికల వద్ద సిరిధాన్యాలైన అండుకొర్రలు, కొర్రలు, అరికెలు, సామలు, ఊదలు, వ్యవసాయ అనుబంధ రంగాల పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. మరిన్ని వివరాలకు nine six seven six seven nine seven triple seven, seven zero nine three nine seven three triple nine phone నంబర్లలో సంప్రదించవచ్చు.